ఇలా దూరపడి మీరిద్దరు కూడా అలై పలై తీసుకొని వీళ్ళంతా కూడా దోస్తాలు చేసుకొని మీరు ఈ పేద ప్రజలకు, రైతులకు మోసం చేస్తున్నారని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైనటువంటి, పేదల వ్యతిరేకమైనటువంటి, ఎవరి నుంచి నీవు ఎదిగి ఎవరి నుంచి ఎవరైతే సీఎం స్థాయిలో పోయినావో ఆ ప్రజానీకాన్ని నీవు మరిసి నీవు నీ ఇష్టమున్నట్లు చేస్తే కాబట్టి నీవు కూడా శంకరగిరి మాన్యాలకు పోతావు, మళ్ళా ఈ రాష్ట్రంలో నీవు కనబడవని కూడా ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ దేశంలో, మన ప్రపంచంలో భారతదేశం అనేది వ్యవసాయక దేశం. ఈ భారతదేశంలో వ్యవసాయక దేశంలో మనము వ్యవసాయమే మన కన్న మన కన్న తల్లిగా, అదే రకంగా భూమిని నమ్ముకొని ఎలా వ్యవసాయ వృత్తిగా చాలా మంది జీవిస్తున్నారు. అదే రకంగా ఇప్పటిదాకా చాలా మంది చెప్తున్నారు, మేము అక్కింపేట కానీ అదే కానీ లగచర్ల కానీ మేము రెండు సార్లు గ్రామానికి వెళ్ళినాము. కానీ ఇప్పుడు రోడ్డుపేట తండ కానీ అటనే పులిచెర్ల తండ కానీ ఆ గ్రామాల్లో పోతే మొత్తం గిరిజనులు వాళ్ళంతా కూడా వాళ్ళకి అక్కడ దాదాపు ఆ రెండు గ్రామ పంచాయతీల ఒక మూడు వందల కుటుంబాలు ఉంటాయి. అన్ని అన్ని కుటుంబాలకు సంబంధించిన దాదాపు మూడు నాలుగు వందల ఎకరాల భూమి పోయినాక ఆ కుటుంబాలు ఎక్కడ పోవాలి, ఆ తండాలు ఎక్కడ పోవాలి, మరి ఏ రకంగా జీవించాలని కనీస సోయి ఈ ప్రభుత్వానికి కానీ రేవంత్ రెడ్డికి లేదు అని సందర్భంగా ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాము. ఈ రోజు వాస్తవంగా చాలా భూములు ఉన్నాయి. ఇలా ఈ ఫార్మా కంపెనీ పేరుతోని ఇలా ఫార్మా కంపెనీ అక్కడ పెడితే గ్రామం పక్కగా పక్కన పెడితే అందులోనికి వచ్చినటువంటి పొగ కానీ కాలుష్యం కానీ అదే రకంగా దాని నుంచి వచ్చినటువంటి మలినాలు అవన్నీ కూడా నీరు రూపంలో అక్కడ భూమిలోకి ఇంకిపోయిన తర్వాత ఆ గ్రామంలో పశువులు కానీ రోగాలు కానీ ప్రజలు జీవించడానికి లేకుండా ఇక అంటే రోజు పొమ్మనంగా పొగ పెట్టిన మనం అప్పుడప్పుడు పోయి ఒక హోటల్లో కూర్చున్నా, ఒక ఇంట్లో కూర్చున్నా పొగ వచ్చింది అనుకో, ఆ పొగ పొమ్మనంగా పొగ పెట్టిందంటే మనల్ని వాళ్ళు పొమ్మనరు ఏమన్నారు, కానీ మనం లేచిపోయే విధంగా ఊర్లు ఖాళీ చేసే విధంగా ఆ రకమైనటువంటి చర్యలు ఈ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి మనమంతా కూడా ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మేము విన్నవిస్తున్నాము, మీరు అకింపేట, లగచర్ల, రోడ్డుబండ తాండ, పులిచెర్లగుండ తాండ మనమంతా మనమంతా ఈ రోజు ఐక్యంగా పోరాటం చేస్తే ఖచ్చితంగా మన భూములు మనం దక్కే దక్కే విధంగా మనం.
మనం ఇక్కడ సదస్సు నిర్వహించిన ఇంజనీరింగ్ కాలేజీలు ప్రభుత్వం తీసుకొస్తుంది. రేవంత్ రెడ్డి కోడంగల్ని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలోనే ముందుకు తీసుకువెళ్తుందని చెప్పి భ్రమలు కల్పించడానికి కోసం పత్రికలలో, టీవీలలో, పేపర్లలో వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఈరోజు ఇక్కడ జరుగుతుంది ఏమిటంటే, నిజంగానే పేదల కడుపులు కొట్టి పెద్దోళ్లకు, కార్పొరేట్లకు కట్టబెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ పేదలను కొట్టి పడుతున్నటువంటి ప్రభుత్వాలు మళ్ళీ పేదల గొంతు నొక్కేసి, పేదలను అంచేసి, పేదలకు తెలియకుండా అమాయకులు, చదువుకోలేని వాళ్ళు, వీళ్లకు ఏం చేసినా భరిస్తారు అనేటటువంటి భూములు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర భూములు తీసుకొని పేద పిల్లలకు ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీలు కడితే చదువుకుంటారు, అందుట్లో ఉద్యోగాలు ఇస్తే చదువు ఏదైతే ఉద్యోగాలు చేస్తారో, మళ్ళీ అలాంటి అభివృద్ధి కోరుకుంటున్నాం. కాబట్టి మనమందరం గిట్ట ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వాలు ఎప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా కేసీఆర్ ఒక దుర్మార్గుడు, ఒక రాక్షసుడు, పేదల భూములు గుంజుకుంటుండని చెప్పి రేవంత్ రెడ్డి కొడంగల్ నుంచి హైదరాబాద్ వరకు గగ్గోలు పెట్టి ఎన్నోసార్లు అరెస్ట్ అయిన సందర్భంగా, జైలు పోయిన సందర్భంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఈయన సీఎం సీట్ ఎక్కిన తర్వాత ఈయన గిట్ట అదే పని చేస్తున్నటువంటి పరిస్థితి అనేది గిట్ట మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ అందుకోసం మనం అర్థం చేసుకోవాలి. ఏ రోజు సింహాలన్నీ గిట్ట ఒక దగ్గరకు ఒక దగ్గరికి చేరుకున్న తర్వాత అవి గర్జించుకుంటాయి తప్ప గాని కరుసులాడాయి, కొట్లాడాయి, అవన్నీ ఒకటిగానే ఉంటాయి తప్ప గాని పేదలను మోసం చేయడానికి కోసము, పేదల ఓట్లతో గెలిచి పేదలను కడుపు కొట్టడం కోసమే ప్రయత్నం చేస్తారు. అందుకోసం వాళ్ళు దిగిపోయిన తర్వాత వీళ్ళు, వీళ్ళు దిగిన తర్వాత వాళ్ళు ఎక్కడం తప్ప గాని పేదల బతుకుల్లో మార్పు ఎక్కడ ఉండదు. అది ఎర్ర జెండతోనే సాధ్యమైంది గిట్ట మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ ఈ రోజు కష్టం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, ఈ రోజు పేదల భూములు పోతున్నాయంటే మీ కండగా మేము ఉన్నామని చెప్పి ఈ రోజు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం మీ అందరి దగ్గరికి వచ్చి మీకోసం మీ భూములు దక్కించడం.
భూ నిర్వాహకులకు మరి ఇక్కడ స్టేజ్ మీద ఆలోచించిన పెద్దలందరూ కూడా విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ కోడంగల్ నియోజకవర్గంలో వెనుకబడినటువంటి ప్రాంతం అని చెప్పారు, అది లీడర్లు వెనుకబడేసిన ప్రాంతం అయిపోయింది. మరి ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని మీ ఇక్కడ ఎంతమంది అగ్రకులాలలో చేతులెత్తండి ఒకసారి. రెడ్డి సమాజం ఎన్ని భూస్వామ్యం మీరు తక్కువ భూమితో ఉన్నటువంటి వాళ్ళు, మీరు భూస్వామ్యం అయితే లేరు కదా. ఇక్కడ ఉన్న వాళ్ళు మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే కదా. మరి అగ్రకులాల భూములు గుంజుకోవచ్చు కదా, మీ పొలం మీద ఎందుకు పడిండు? మరి ఆ రోజు ఈ ఎలక్షన్ల కోసం వచ్చినప్పుడు మీ గ్రామాల్లో ఉన్నటువంటి చిన్న చితక లీడర్లు మీ కడుపులో తలకాయ పెట్టి ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు, రాష్ట్రంతో పాటుగా కోడంగల్ కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ తలకాయలు పెట్టిన దగ్గుబాసి నాయకులు ఎక్కడ ఉందంటే చెప్పి అడగండి, మీ ఊళ్ళలో నిలదీసి అడగండి అని చెప్పి చెప్తా ఉన్నాను. ఈ రోజు ఎక్కడ ఉన్నారు ఈ నాయకులు? ఎక్కడ ఉన్నారు? మీ కడుపులో తలకాయ పెట్టి మాకు చేతి గుర్తుకేయండి, మార్పు వస్తుంది మార్పు వస్తుందని చెప్పినారు. ఇదేనా మార్పు అని చెప్పి మీరు ఎందుకు అడుగుతలేరు? ఈ రోజు ఎందుకు అడుగుతలేరు అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఎందుకంటే భూమి కోసం ఈ రోజు నిజంగా విజయం సాధించారు, మీరు విజయం సాధించారని చెప్తా ఉన్నా నేను. ఎందుకంటే ఈ కోడంగల్ ప్రాంతంలో బలానికి నిలువెత్తు నిదర్శనమైనటువంటి గున్నాదని కోటలు బద్దలు కొట్టి ఈ రోజు ఈ యొక్క బస్సుని ఫంక్షన్ అడుగుపెట్టారంటే దీనికి ఎవరు ముందరంటే ఎర్రజెండా కారణం అని చెప్పి నేను క్లియర్ గా చెప్తా ఉన్నాను. ఎర్రజెండా యొక్క స్ఫూర్తి ఈ ప్రాంతంలో తెలియలేదు. నిజంగా ఈ స్ఫూర్తిని తీసుకొచ్చినటువంటి ఈ వెంకటరమణకైతేనే వెంకటన్నకైతేనే నిజంగా ఎప్పుడు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఈ గురునాథ్ రెడ్డి కింద పదకొండు వందల యాభై ఎకరాల భూమి కబ్జా చేసిన మొట్టమొదటి కలిగించినటువంటి విప్లవ వీరులు వీళ్ళు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇదే చిట్లపల్లి గేట్ కాడ కోట్ల విలువ చేసే భూమి నలభై ఒక్క ఎకరాల భూమిని ఇదే రామ వెంకటరమణ ఈ అందరూ కలిసి ఉద్యమ స్ఫూర్తితో ఆయన గణం కట్టి ఎర్ర జెండాను పాటించారు. మరి ఆ జెండాను పాటిన తర్వాత ఇప్పుడు ఎవరు చేసుకుంటున్నారు భూములు? ఎవరు చేసుకుంటారు? మన బీసీ సామాజిక వర్గం మాత్రమే చేసుకుంటా ఉంది. మరి ఇదే ఎవరు సాధించారు ఒకసారి ఆలోచన చేయాలి. అందుకే ఏది కోరి తెచ్చుకున్న నువ్వులు ఎగరెవరు తంతుంటే ఎవరు చెప్పుకోవాలో తెలియని పరిస్థితి ఈ రోజు ఉంది. కాబట్టి ఈ రోజు ఎర్ర జెండా ముత్తాల వీరులాగా మీరు ముందు ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ ఎర్ర జెండా అనేది చివరికి పట్టుకొని విజయం సాధించాలని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ కోడంగల్ ప్రాంతం ఇప్పటికో భయం గుంపులో ఉంది. భయం వినండి. ఎందుకంటే మీ లీడర్స్ మిమ్మల్ని మోసం చేస్తారు, కానీ ఎర్ర జెండా నమ్ముకునే వాళ్ళు మాత్రం మోసం చేయరని చెప్పి మరొకసారి చెప్తాను. ఎందుకంటే మీ మీ ప్రాంతంలో చెప్తారు, కళ్ళబెల్లి మాటలు చెప్తారు. ఎందుకంటే ఏ నాయకుడు అని చెప్తారు. ఇప్పుడు మీరు అనుకోవచ్చు రేవంత్ రెడ్డి వచ్చింది, మెడికల్ కాలేజ్ వచ్చింది. మెడికల్ కాలేజీ రాలేదు. ఇప్పటికి స్థానిక ఎలక్షన్ల కోసం మరొకసారి మోసం చేయడానికి వస్తున్నాడు. ఇంతవరకు జీవో లేదు, కేంద్ర ప్రభుత్వం దాన్ని తుంగలో నొక్కింది. ఇప్పటికి అబద్ధాలు వల్లిస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికైనా మోసపోదని చెప్తా ఉన్నాం. ఈ ఫార్మా కంపెనీ కూడా ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీ డెవలప్మెంట్ కోసం అని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అమెరికా టూర్ ఏదో రాష్ట్రాన్ని ఉద్ధరిస్తాడు, ఈ తెలంగాణ ఉద్ధరిస్తాడు, కోడంగల్ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని మాత్రం శూన్యం. ఎందుకంటే కేవలం వాళ్ళ బల వాళ్ళ తమ్ముడు అన్న వాళ్ళ కంపెనీ కోసం కట్టబెట్టుకోవడానికి, కోర్టుకు మెరుచుకోవడానికి కంపెనీ తీసుకొస్తుంది తప్ప అతను మాత్రం మన ప్రేమ ఏదో పేదల మీద ప్రేమ ఏదో ఇక్కడ మాత్రం డెవలప్మెంట్ కోసం పోతలేడని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకోసమని.
ఇక్కడున్న ఏ ఒక్క రైతుకు కూడా తెలియదు. పది రోజుల తర్వాత అన్న చెప్తే మాట్లాడితే నాకు అర్థమవుతుంది. పది రోజుల తర్వాత ఎక్కడో ఎక్కడో గాల్లో తిరుగుతూ తిరుగుతూ ఆ జ్యోతి పేపర్ నోటిఫికేషన్ రైతులు తెలుసుకుంటే మాకు నోటిఫికేషన్ వచ్చింది అనేటటువంటిది అర్థమవుతుంది. ఇదని నిజాయితీ, ఇదే నువ్వు ప్రజలకు చేసేటటువంటి మేలు. నీవు ప్రజలకు చేస్తావు మేలు అనేటటువంటిది మాకు మాత్రం అర్థం కావడం లేదు. నువ్వు న్యాయం చేస్తావు అనేటటువంటి సంగతి మాకు అర్థం అవ్వట్లేదు. నిజంగానే గిర నువ్వు న్యాయం చేసేటోడు అయితే ఈ జిల్లా పేపర్లు వేయాలి. ఈ డెవలప్మెంట్ అథారిటీ అధికారి ఇక్కడ ఉన్నాడు, ఆ అధికారి ద్వారా నువ్వు ప్రజలకు తెలియజేయాలి, ప్రజలకు వివరించాలి. ఎక్కడో నోటిఫికేషన్ వేసుకొని బలవంతంగా పత్రికలు కూడా రాస్తున్నాయి. రేవంత్ రెడ్డి గారు మీ అన్నదమ్ములు దౌర్జన్యం చేస్తున్నారని పత్రికలు రాస్తున్నాయి. మేము చెప్తున్న మాట కాదు, ఇది ప్రజాస్వామ్యానికి అన్యాయమైనటువంటిది, ప్రజాస్వామ్యానికి ద్రోహం చేసేటటువంటిది. అటువంటి పరిపాలన జరిగితే ఈ రాష్ట్రానికి మచ్చ తెచ్చేటటువంటిది.
కాబట్టి అటువంటి పరిపాలనకు మీరు స్వస్తి పలకనండి, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించండి. ప్రజాస్వామ్యంలో చట్టాలు ఉన్నాయి. రెండు వేల పదమూడు చట్టాన్ని అమలు చేయమని రైతులు అడుగుతున్నారు, ప్రజా సంఘాలు అడుగుతున్నాయి. ఆ రెండు వేల పదమూడు చట్టం మేము అడుగుతున్నదే కాదు, నీ మేనిఫెస్టోలో రాసుకున్నావు, దాన్ని అమలు చేయమని మేము అడుగుతున్నాం. అది అమలు జరగకపోతే అమలు జరగకపోతే ఒక్క అంగుళం భూమి కూడా నీకు ఇచ్చే ముచ్చట లేదు. ఈ భూమిలో యుద్ధం జరుగుతుంది, ఈ భూమిలో యుద్ధం జరుగుతుంది అనేటటువంటిది ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేయదలుచుకున్నాం. ఎందుకో తెలుసా? అనుకోవచ్చు అనుకోవచ్చు ఇక్కడ ఏముందిలే కమ్యూనిస్టులు పట్టుమంటే పది మంది లేరు, లేకపోతే ఇక్కడ ప్రజా సంఘాలు ఎంత, వాటి గొంతు నలుమొచ్చు అని అనుకోవచ్చు. చరిత్ర అది నేర్పలేదు. తెలంగాణ గడ్డమేనా భూమి భుక్తి విముక్తి కోసం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగింది. ఆ పోరాటంలో విజయం సాధించింది రైతులు తప్ప నీ ప్రభుత్వాలు కాదు. ఆ ప్రభుత్వాలు తోక ముడుచుకొని మూసుకొని ఊకుండాల్సి వచ్చింది. ఆ చరిత్ర కలిగినటువంటి ఈ గడ్డ మీద ఖచ్చితంగా పోరాటం జరుగుతుంది. ఇంతకు ముందు బాలయ్య గారు పాట పాడిండు, భూమి ఇవ్వము మా ప్రాణ త్యాగమైన చేస్తామని. ప్రాణ త్యాగం చేయక్కర్లేదు, మన ప్రాణాలని అడ్డం పెట్టి మన భూములకు అడ్డం వచ్చేటటువంటి వాళ్ళని అడ్డంగా నరికేయాలి తప్ప గాని మన భూములను ఇచ్చే ముచ్చటే లేదనేటటువంటిది చెప్పాలి. కాబట్టి ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నాం. పరిపాలన ప్రజాస్వామ్యయుతంగా జరగాలి, పరిపాలన ప్రజాస్వామ్యయుతంగా జరగాలి, నిర్వాసితులకు న్యాయం జరగాలి, నిర్వాసితులకు అండగా ఈ ప్రభుత్వం ఉండాలి. ఆ పద్ధతులలో ఈ పరిపాలన కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది. అడ్డగోలుగా ఫార్మా కంపెనీలు అంటే ఏంటి? ఇక్కడ వచ్చి భూములను కలుషితం చేయాలి, ఈ ప్రాంతాన్నంతా పొల్యూట్ చేయాలి, పొల్యూట్ చేయాలి, కలుషితం చేయాలి, పంటలు పండరాదు. ఏ ఫార్మా వస్తుందో నువ్వు ధైర్యంగా ముందు ప్రజలకు చెప్పు, ఎలాంటి ఫార్మాలు వస్తున్నావో చెప్పు. అభివృద్ధి పేరుతోటి అడ్డమైనటువంటి ఫార్మా కంపెనీలు భూమిని కలుషితం చేస్తామంటే, రైతాంగాన్ని ఇబ్బంది పెడతామంటే, పశు సంపదని దెబ్బతీస్తామంటే చూస్తూ ఊరుకునేటటువంటి ముచ్చటే లేదు. ఏ ఫార్మా వస్తుందో నువ్వు నిజాయితీగా చెప్పాలి కదా, ఏ ఫార్మా వస్తుందో నిజాయితీగా చెప్పాలి కదా. ఆ అభివృద్ధిలో చాలా ముద్దు మాట చెప్తున్నారు, అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి. మమ్మల్ని మమ్మల్ని నాశనం చేసి అభివృద్ధి ఫలాలని కార్పొరేట్ శక్తులకు, కాంట్రాక్టర్లకు మేలు చేస్తామంటే చూస్తూ కూర్చునేటటువంటి ముచ్చట కాదు. ఆ అభివృద్ధిలో మేముండాలి, ఆ అభివృద్ధిలో మేముండాలి. ఎవరుండాలి? దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, పేదలు, కష్టజీవులు, రైతులు, ఈ ప్రజానీకమంతా కూడా అభివృద్ధిలో ఉండాలి. ఈ ప్రజానీకాన్ని మొత్తం కూడా నాశనం చేసి అభివృద్ధిని ఫార్మా కంపెనీ కార్పొరేట్లకు, బడా కాంట్రాక్టర్లకు మేలు చేస్తామంటే చూస్తూ ఊకునే ముచ్చట లేదు. ఒక న్యాయసమ్మతమైనటువంటి పరిష్కారం జరగాలి, న్యాయసమ్మతమైనటువంటి పరిష్కారం జరగాలి. ఏంది ఆ న్యాయం అని అంటే, రైతాంగాన్ని కూర్చోబెట్టు, వాళ్ళని ఒప్పించు, వాళ్ళకి సరైనటువంటి పరిహారం ఇవ్వు, ఏ ప్రాజెక్ట్ వస్తుందో చెప్పు. మేమంటున్నాం కోరంగల్ నారాయణపేట ప్రాజెక్టు మంచిది, దాన్ని స్వాగతిస్తున్నాం. ఖచ్చితంగా భూములు వదులుకోవాల్సి వస్తే సరి అయినటువంటి పరిష్కారంతో వదులుకుంటాం తప్ప మాకు నష్టం జరిగేటటువంటి పద్ధతులలో వదులుకోమనేటటువంటి కూడా చెప్తున్నాం. మరి నీ ఫార్మా ఏంటో నువ్వు చెప్పాలి కదా. కరెక్ట్గా నాలుగు నెలల ముందు నీ ఫార్మా రాదని చెప్పినావు కదా. కాబట్టి ఇటువంటి ద్వంద్వ నీతి, మోసం చేసేటటువంటి పద్ధతి, దగా చేసేటటువంటి పద్ధతి, అన్యాయం చేసేటటువంటి పద్ధతి, అభివృద్ధి పేరుతోటి భూములను లాక్కొని రైతాంగాన్ని ముంచేటటువంటి పద్ధతికి వీటన్నిటికీ స్వస్తి పలకాలంటేటువంటిది మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి అనేక పోరాటాలు నడిపినటువంటి చరిత్ర, అనేక పోరాటాలు నడిపినటువంటి చరిత్ర భూముల కోసం, భూ నిర్వాసితుల కోసం, అట్లానే అనేకమైనటువంటి భూ హక్కుల కోసం పోరాడినటువంటి చరిత్ర తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘానికి ఉంది. కాబట్టి ఇప్పుడు నిజంగానే భూములు తీసుకోవాలనుకుంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ ఊళ్ళో మెడికల్ కాలేజ్కి భూమి లేదా? మేం చెప్తున్నాం, నేను ఇక్కడ భూమికి భూమిలో గడం కట్టి దున్నాం, నా మీద పరువు నష్టం దావా వేసిండ్రు, ఐదు కోట్ల పరువు నష్టం దావా ఆ రోజు నవ తెలంగాణ పత్రిక మీద కూడా వేయడం జరిగింది. ఇంతకుముందు చంద్రయ్య చెప్పినట్టుగా పదకొండు వందల యాభై ఆరు ఎకరాల ప్రభుత్వ సీలింగ్ భూమి ఉంది. మీకు దమ్ముంటే, నిజాయితీ ఉంటే, మీరు నిజాయితీ పరులు అవుతే, దమ్ముంటే ఈ భూమిని కింద మీరు తీసి కోరంగల్లో అభివృద్ధికి అడుగడుగున మీరు వాడుకోండి అని మేము చెప్తున్నాం. ఒకవేళ మీకు దమ్ము ధైర్యం లేకపోతే ఎస్ మమ్మల్ని కలుపుకోండి, మేము సహకరించడానికి రెడీగా ఉన్నాం. భూములు ఎక్కడున్నాయో మేము చూపిస్తాం, భూములు ఎక్కడున్నాయో మేము చూపిస్తాం, మేము సహకరిస్తాం. ఆ భూములపైకి ప్రభుత్వం తరఫున మనం వెళ్దాము, ఆ భూములన్నింటినీ బయటకు తీద్దాము. పదకొండు వందల యాభై ఆరు ఎకరాల్లో అద్భుతమైనటువంటి మెడికల్ కాలేజీ, అద్భుతమైనటువంటి నర్సింగ్ కాలేజీలు, అద్భుతమైనటువంటి ఫార్మా కంపెనీలు, అద్భుతమైనటువంటి అభివృద్ధి, కోరంగల్ పట్టణం కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు మీరు ఆ భూములు తీసుకోరు?
మీ గురించి ఈ కోడంగల్ కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి లగచర్ల, ఇళ్ళపల్లి, పోలేపల్లి, అక్కింపేట, పులిజరుగుండ తండ, ఆర్పి తండ వీళ్ళ గురించి, అలాగే ఎరన్పల్లి, అప్పాయిపల్లి వీళ్ళ గురించి ఈ జిల్లా లోపల ఒక ప్రతి అధికారికి తెలిసేటట్టు కార్యక్రమం జరిగింది. కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది సోదరులారా. కాబట్టి మనం ఇప్పుడు కొట్లాడకపోతే మన భూములు ఉండలేవు. కాబట్టి మనం తెగించి ప్రాణాలు తెగించి కొట్లాడాలి. ఒకవేళ మీకు డబ్బులు లేకపోతే ఆర్థిక ఇబ్బందులు అయితే ఈ బ్యాగు పట్టుకొని వచ్చి మీకు అడుక్కొచ్చి మిమ్మల్ని బతికించుకుంటాం మీ కుటుంబాన్ని. కాబట్టి మీరందరూ కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదని తెలియజేసుకుంటూ పెద్దలు మాట్లాడేటటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి నేను ఇంతటితో ముగిస్తున్నాను సోదరులు. అందరికీ పేరు పేరున ఇక్కడికి వచ్చినటువంటి భూ బాధిత రైతులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నేను ఏమైనా తప్పులు మాట్లాడితే పెద్ద మనసుతో మన్నించాలని వేడుకుంటూ ముగిస్తున్నాను సోదరులు.
భయపడరు. ఇక్కడ కొడంగల్ ప్రాంతంలో మన పేదల భూమి ఎందుకు తీసుకుంటున్నారు? పక్కన లగచర్ల అయినా, పక్కన అక్కింపేట అయినా, ఈ పక్కన మన గ్రామాల్లో ఎందుకు భూమి తీసుకుంటున్నారు? మనం ధైర్యంగా ఉండలేం కాబట్టి కొంతమంది మన లోపల లొంగిపోతారు కాబట్టి వాళ్ళు భూమి తీసుకుంటారు. పక్కన మన గురునాథ్ రెడ్డి ఇందాక చెప్పిన నాయకులు ఈ కొడంగల్లో ఉండడం దొరల దగ్గర పదకొండు వందల యాభై ఎకరాల భూమి ఉంది. ఇప్పటికీ అది తీసుకుని దమ్ము లేదా ఈరోజు రేవంత్ రెడ్డి అడుగుతా ఉన్నాం. దమ్ము ధైర్యం రేవంత్ రెడ్డికి లేదు. ఇందాక మన వెంకయ్య గారు చెప్పారు, ఆయన కోడలను ఊలగొడతామని అన్నాడే ఈ రోజు గోచి కిందకి ఇడిచి చెప్పు చేత పడుతున్న ఆ కోడలో ఈ మూతి జరిగిన పరిస్థితి ఉంది. కాబట్టి మనం అడుగుతా ఉన్నాం, మొన్న జరిగిన అసెంబ్లీలో మన భూముల కోసం మాట్లాడినా సీతగా చెప్తూ చాలా చెప్తూ సీతగా చెప్తుంది. మొన్న గిరిజన దినోత్సవ సందర్భంగా సీతగా మస్తు చెప్పింది. ఏం చెప్పింది? మేము ఈ రోజు మా గిరిజన సంఘం తరఫున చెప్తా ఉన్నాం, మేము అంత గిరిజన బిడ్డలం, పార్సీ భూములు పడలే అని చెప్తుంది. ఇచ్చిరా ఇచ్చిరా ఎనిమిది వందల రూపాయలకి ఇచ్చిరా? ఇయ్యలే. కానీ వాళ్ళ మధ్య మాకు కోట్ల రూపాయలు.